ఓ ఆడపిల్ల ఆవేదన. ఈ మాటలు ఎవరిని ప్రత్యేకంగా ఎవరిని ఉద్దేశించి రాసినవి కావు. నిజంగా కొంతమంది ఆడపిల్లల జీవితాల్లో జరిగేవే. తమ బాధని బయటకి చెప్పుకోలేక తమలో తామే కుమిలిపోతూ బాధను దిగమింగి మనసులో బాధపడుతూ పైకి పెదాలపై చిరునవ్వుతో నటించే ఆడపిల్లలకు, తల్లులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ నా పాదాభివందనాలు. ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని ఆనందపడే వాళ్ళు కొంతమంది అయితే, అసలు ఆడపిల్ల అంటేనే నచ్చక పురిటిలోనే చంపేసే వాళ్ళు ఇంకొంతమంది. ఎందుకు ఆడపిల్ల అంటే అంత చిన్న చూపు? ఆడపిల్లగా పుట్టడమే మేము చేసుకున్న పాపమా? పుట్టింట్లో కష్టాలు, అత్తారింట్లో కష్టాలు, బయటికి వెళ్తే తప్పు, ఎవరితో అయినా మాట్లాడితే తప్పు. ఆడపిల్ల ఆడపిల్లే కానీ ఈడపిల్ల కాదు అని ఎవరో అన్నట్టు గుర్తు నాకు. పుట్టింట్లో ఏదైనా మాట్లాడితే నీకు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదు, నీకు నోటిదూల ఎక్కువైపోయింది, రేపు అత్తారింట్లో కూడా ఇలానే మాట్లాడతావా, మేము చెప్పినట్టు విను, నీకోసమే కదా చెప్తున్నాం అని తిడతారు. అత్తారింట్లో మాట్లాడితే మీ ఇంట్లో వాళ్ళు నిన్ను ఇలానే పెంచారా, చదువుకున్నావు కదా, నీకు ఆ మాత్రం తెలియదా, నిన్న కాక మొన్న వచ్చావు నువ్వు, నువ్వు చెప్తే మేము వినాలా, ఎంతలో ఉండాలో అంతలో ఉండు, ఎక్కువ మాట్లాడకు, మేము ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో మాకు తెలుసు, నీ లిమిట్స్లో నువ్వుండు అని నోటికి వచ్చింది అనేస్తారు. ఇంకా చేసేదేమీ లేక సైలెంట్ అయిపోతారు. పోనీ తన బాధని తల్లిదండ్రులతో చెప్పుకుందామంటే పోనీలేమ్మా అంటే ఏమైపోయింది, సర్దుకుపోవాలి అని చెప్తారు. పోనీ భర్తతో చెప్తే తను మాత్రం అయినా అర్థం చేసుకుంటాడేమో అని చెప్తే తను అర్థం చేసుకోగా ప చేసుకోపోగా పైగా తిడతాడు. ఆడపిల్లకి మాట్లాడే స్వేచ్ఛ ఎక్కడా ఉండదు. తనలో తానే బాధపడుతూ ఎందుకు దేవుడా నాకు ఈ జన్మ అనుకుంటూ వీళ్ళ మధ్యలో బ్రతకలేక చావలేక నరకం చూస్తుంది. జీవితం మీద విరక్తి పుట్టి పోని చనిపోదాం అనుకుంటే అది కూడా తప్పే వీళ్ళకి. మా పరువు తీస్తున్నావు అని పుట్టింటి వాళ్ళు ఒకవైపు, అత్తారింటి వాళ్ళు ఇంకోవైపు, ఆఖరికి హ్యాపీగా చనిపోయే స్వేచ్ఛ కూడా లేదు. ఆడపిల్లకి ఆడపిల్ల జీవితం ఎలాంటిది అంటే తను కోరుకున్నది రాదు, అనుకున్నది జరగదు, నచ్చింది ఉండదు, ఉన్నది నచ్చదు. ఒక్క మాటలో చెప్పాలంటే ఏ మనిషికి అర్థం కాని జీవితమే ఒక ఆడపిల్ల జీవితం. ఆడవాళ్ళని గౌరవించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.